అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో నలుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారిలో మొదటి ముగ్గురు మంత్రశాస్త్రంలో ఆరితేరినవారు. వారిలో చివరి వాడికి చదువు అబ్బలేదు. కానీ తెలివితేటలు చాలా ఎక్కువ. సూక్ష్మబుద్ధి కలవాడు, చురుకైనవాడు. ఒకరోజు అన్నదమ్ములు తమ విద్యను రాజుగారి దగ్గర ప్రదర్శించి ధనం సంపాదించాలని అనుకున్నారు. ఆ ముగ్గురు రాజధానికి బయలుదేరారు. వారితో పాటు చివరివాడు కూడా బయలుదేరగా వాడిని తమతో రావద్దన్నారు. చదువురాని వాడు తమతో రావటం దండగా అని వారు అనుకున్నారు. కానీ చివరివాడు వారిని ఎంతగానో బ్రతిమాలాడు. ఎలాగైతేనేం చివరకు అతన్ని తమతో తీసుకుని వెళ్ళడానికి అన్నలు అంగీకరించారు. వారు కొండలు కోనలు దాటి వెళుతూ ఉండగా ఒక సింహం అస్థిపంజరం కనిపించింది. అన్నదమ్ములు ఆ అస్థిపంజరానికి ప్రాణం పోసి తమ విద్యను పరీక్షించుకోవాలి అనుకున్నారు. అప్పుడు చివరివాడు అది ప్రమాదకరమని, ఆ పని చెయ్యవద్దని తన అన్నల్ని హెచ్చరించాడు. కానీ వాడి మాటలు పట్టించుకోకుండా వారు సింహం ఎముకలు ఒక చోట చేర్చి మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. చివరివాడు ఇక లాభం లేదు అనుకుని ప్రక్కనున్న చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అన్నలు చదివిన మంత్రాల మహిమతో సింహం ఒక్క నిమిషంలో ప్రాణంతో లేచి నిలబడింది. క్రూరంగా ఆ ముగ్గురిని చంపి తన దారిని వెళ్ళిపోయింది. నైపుణ్యాన్ని సంపాదించడమే చదువు కాదు, ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలిగే విచక్షణాశక్తిని ఇచ్చేదే అసలైన విద్య.